Morning Vestige. వర్షాకాలంలో నేను సాగు చేసిన పాడి అండి ఇది. ఆ పాడితోని వచ్చిన వడ్లతోని మాత్రమే ఇక్కడ నేను నానబెట్టాను. ఇది కంప్లీట్గా ఆర్గానిక్ అండి. చూడండి నారు ఎంత మంచిగా వచ్చింది. అంటే వీటిలో నేను గోమూత్రం, గోపేడ కూడా అవన్నీ వాడాను. అంటే ఆర్గానిక్ ఏ విధంగా మనం యూజ్ చేస్తామో ఆ విధంగా కెమికల్ వాడకుండా. ఇక్కడ చూడండి వేరే అండి, ఇవి కూడా మనం బయట మార్కెట్లో దొరికిన విత్తనాలు. ఈ విత్తనాలకు నేను న్యాచురల్గా తీసిన విత్తనాల యొక్క మొక్క ఏరు చూడండి ఏ విధంగా ఉంది, ఎంత డిఫరెంట్ ఉంటుంది చూడండి. మనం ఆర్గానిక్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా మన వెస్టేజ్ వాళ్ళ యొక్క ప్రోడక్ట్, అగ్రి ప్రోడక్టు నేను ఇక్కడ ఏంటంటే మనము ఇప్పుడు ఏదైతే నారు ఉందిగా, మొక్క ఉంది కదా, మొక్కకు అనేది నేను పిచికారీ చేస్తున్నాను. ఇక్కడ మన అప్లైన్ ఎంత చెప్పాడో అంతే మోతాదులో తీసుకున్నాను, అంతకుమించి ఎక్కువ మోతాదులో తీసుకోలేదు. ఒక నాలుగు లీటర్ల వాటర్ కూడా తీసుకున్నాను. ఎందుకంటే మనము ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. దానివలన ఏంటంటే మనకు కొద్ది ఇబ్బంది అవుతుంది మొక్కకు. అంటే మనకు ఎంత కావాలనో అంతే తీసుకోవాలి. వాటితో పాటు అగ్రి ఎయిటీ టూ కూడా నేను ఇందులో యూజ్ చేశాను. ఈ అగ్రి ఎయిటీ టూ మనము తక్కువ మోతాదులో తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మోతాదులో తీసుకోవద్దు. దీన్ని తక్కువ మోతాదులో తీసుకోవడం వలన మనకు ఉపయోగాలు చాలా ఉంటాయి. అంటే ఇది కూడా మనకు అప్లై అని చెప్తాడు ఎంత మోతాదులో వాడాలనేది. వాటితో పాటు మనకి అగ్రి ఎయిటీ టూ వలన ఏంటంటే ఇది జిగటన్ నేచర్ ఉంటుంది కాబట్టి మనం ఏదైతే పిచికారీ చేస్తున్నామో ఆ నారుకు అనేది ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో మనకు ఇస్తుంది. వాటితో పాటు అగ్రి హ్యూమిక్ అండి. ఈ అగ్రి హ్యూమిక్ను కూడా నేను ఇందులో మిక్స్ చేస్తున్నాను. వీటన్నిటిని మిక్స్ చేసి మనకి ఇప్పుడు ఏదైతే నారు ఉంది ఇంతకుముందు చూపించాను కదా, ఆ నారుకు మనకు మనం ఏంటంటే పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా పిచికారీ చేసుకోవడం వలన మనకేందంటే మనకు నారుకు చీడ పురుగులు కానీ, వాటికి కావాల్సిన పోషక పదార్థాలు, తర్వాత వాటికి కావాల్సిన బలము అంటారు కదా, వాటి అన్నీ మనకి వెస్టేజ్ యొక్క ప్రోడక్ట్లో ఉంటాయి. కాబట్టి మనకు మన అప్లైన్ ఏ విధంగా చెప్తాడో ఆ విధంగా తగిన మోతాదులో తీసుకొని వాటిని ఉపయోగించాలి. వీటితో పాటు నేను ఏంటంటే ఎలాంటి కెమికల్ వాడట్లేదండి, కంప్లీట్గా ఆర్గానిక్ మాత్రమే పండిస్తున్నాను. కాబట్టి ఆర్గానిక్ నేను విత్తనాలు తీసుకొని వాటిని శుద్ధి చేసి ఈ విధంగా నారు మండి కట్టానండి. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఏంటంటే నేను కంప్లీట్గా ఆరోగ్యకరంగా ఉన్న గో యొక్క మూత్రాన్ని, గోపేడని తీసుకుంటున్నాను. ఇక్కడ కెమికల్ అనేటివి ఎలాంటి యూజ్ చేయట్లేదండి. ఇక్కడ చూడండి మీకు ఇక్కడ నేను ఏంటంటే ఆవు పేడ, ఈ ఆవు పేడను కొద్ది ఎండబెట్టాను. ఎండబెట్టి వాటిని పొడి రూపంలో చేశాను. ఈ విధంగా పొడి రూపంలో చేసి మనం ఏంటంటే ఇక్కడ మనము ఇప్పుడు నారు చల్లుతాం కదండి మనము పొలాల్లో. ఆ పొలాల్లో చల్లేటప్పుడు మనకి agri eighty two, agri humic తర్వాత ప్రొటెక్ట్ ఏ విధంగా అయితే వాడుతున్నామో మనకు బలంగా ఉండడానికి ఆక్వాజెల్ని కూడా నేను ఉపయోగిస్తున్నానండి. ఎందుకంటే ఆక్వాజెల్ వలన ఏంటంటే కొన్ని కొన్ని ప్లేస్లు ఏంటంటే వాటర్ స్టోరేజ్ కావడం వలన ఏంటంటే మొక్క అనేది చనిపోతుంది. ఆ విధంగా మనకు మొక్క చనిపోకుండా నేను ఇక్కడ ఆవు పేడలో నేను బాగా కలిపి నేను ఇక్కడ ఏంటంటే నేను ఉపయోగించాను. వేరే వాళ్ళు ఏంటంటే మనకు ఏదంటారు యూరియా కానీ డిఏపి కానీ వాడతారు కదా, డిఏపిలో మిక్స్ చేస్తారు. నేను ఇక్కడ ఏంటంటే మన గోపేడని చూర్ణంలాగా చేసి వాటిలో కలిపి నేను మన నారులో అనేది చల్లానండి. ఈ విధంగా నేను కంప్లీట్గా మన పొలములో మాత్రము ఆర్గానిక్ ప్రోడక్ట్ మాత్రమే వాడుతున్నాను. వాటితో పాటు ఆర్గానిక్ పంటని తీయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఎలాంటి కెమికల్స్ వాడట్లేదండి. మన వీడియో అనేది కంపల్సరీ ప్రతి ఒక్క రైతు చూడాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మనకు ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. మనం ఏంటంటే కెమికల్స్ ఎక్కువ వాడడం వలన మన ఆరోగ్యాలు చాలా దెబ్బతింటున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నా మనం ఏంటంటే నేను నారు చల్లడానికి నేను కంప్లీట్గా ఇక్కడ మనకు ఇక్కడ రోటివేటర్తో నేను కంప్లీట్గా వాటర్ అనేది ఎంత ఉండాలనో అంతే విధంగా ఉండడానికి నేను ఇక్కడ ఏమంటారండి మనము రోటివేటర్ ప్లస్ తర్వాత జంబు అంటారు కదా, జంబుతోనే నేను కంప్లీట్గా లెవెల్ చేస్తున్నాను. ఈ విధంగా లెవెల్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఏంటంటే నారు చల్లానండి. ఇప్పుడు అంటారు కదా, ఏమంటారు నారు అంటారు ఏదో నాకు తెలియదు, ఎందుకంటే నేను వ్యవసాయం అంతా నాకు అవగాహన లేదు కాబట్టి, స్టార్టింగ్ కాబట్టి కొద్ది నేను తడబడుతుంటే కూడా నన్ను కొద్దిగా తప్పుగా అర్థం చేసుకోకండి. ఇక్కడ చూడండి, మేము నారు చల్లిన తర్వాత మా దగ్గర ఏంటంటే కొద్ది అడవి పందులు ఎక్కువ ఉంటాయి. వాటి యొక్క బారి నుండి కాపాడుకోవడానికి నేను ఈ విధంగా నేను అంటే పెద్దోళ్ళు చెప్పిన ప్రకారంగా నేను ఈ విధంగా స వాటికి బందోబస్తు చేసుకున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాలని నేను కోరుకుంటున్నాను. జై జవాన్.